వసంతాలకేలి హోలీకి అన్ని కుటుంబాలు సిద్ధమవుతుంటే మొక్కల్లో ఫాబేసి కుటుంబం బూటియా జాతికి చెందిన పుష్పాలు మరీ ఉత్సాహపడిపోతున్నాయి. అల్లూరి జిల్లా చింతూరు డివిజన్ వనశోభితంగా దర్శనమిస్తోంది. ఈ ఏజెన్సీ ఏరియాలో బూటియా జాతికి చెందిన మోదుగ పుష్పాలు విరగకాసి హోలీ రాకకు ఆహ్వానం పలుకుతున్నాయి. ఈ పుష్పరాజాల సాధారణ నామం మోదుగ కాగా శాస్త్రీయ నామం బూటియో మోనోస్పెర్మా అని శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. అరుణ వర్ణంలో ఎర్రగా మెరిసిపోయే ఓ పూల చెట్టు మోదుగ. మోదుగ పూలను అగ్ని పుష్పాలని సైతం పిలుస్తారు. మోదుగ చెట్లకు పూసే ఈ మోదుగ పువ్వులు ప్రతి సంవత్సరం హోలీ పండుగకు ముందుగా చెట్లకు కాసి ప్రకృతి శోభను వెదజల్లుతాయి. ఈ పువ్వులను హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ముదురు నారింజ రంగులో మంచి సువాసనతో కనిపించే ఈ పువ్వులను చూస్తే మనసు ఉప్పొంగిపోతుందని భక్తజనులు, పర్యాటక ప్రేమికులు వ్యాఖ్యానిస్తుంటారు. పరమశివునికి అత్యంత ప్రీతిపాత్రమైన పుష్పాలుగా ఈ పవిత్ర పుష్పాలకు పేరుంది. శివదేవుని ఆలయంలో అర్చక స్వాములు ఈ పుష్పాలతో విశేష పూజలు చేసి అభిషేక ప్రియుడైన పరమేశ్వరుని ప్రసన్నతకు పాత్రులవుతారు. దేవదేవుడైన ఆ భక్తజన వరదుని ఆశీస్సులు భక్తులపై వెదజల్లేలా ప్రార్థనలు చేస్తారు. హోలీ పండుగకు మోదుగ పూలకు విడరాని బంధం ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం హోలీ పండుగ వస్తుందంటే పిల్లలు, యువకులు వారం రోజుల ముందుగా ఈ పువ్వులను తీసుకువచ్చి ఉడకబెట్టి ఉడికిన తర్వాత వచ్చే రంగు నీళ్లను చల్లార్చిన తర్వాత డబ్బాలలో, సీసాలలో నింపేవారు. హోలీ పండుగ నాడు ఈ రంగు జలాలను ఒకరిపై ఒకరు చల్లుకునేవారు. కాలానుగుణ మార్పులతో రసాయన రంగులు సమాజంలో ప్రవేశించి ప్రకృతి శోభిత పండుగల్లో కృత్రిమాన్ని తీసుకొస్తున్నాయని పర్యావరణ ప్రేమికులు, దైవ భక్తులు ఆవేదన చెందుతున్నారు. రసాయన రంగులతో ఏ రోగాలైనా రావచ్చేమో, కానీ మోదుగ పూల రంగు నీళ్ల వల్ల చర్మానికి ఏ హాని ఉండదు. ఏ డెర్మటాలజీ స్పెషలిస్టులను కలిసి చర్మ వ్యాధులకు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదని పెద్దలు చెబుతున్నారు.